హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న వచ్చేసి మనకి ఇంగ్లీష్ proficiency టెస్ట్ అనేది కంప్లీట్ అయిందండి ఇరవై మూడో తారీఖు. టైం వచ్చి ఫోర్ టు ఫైవ్ థర్టీ అనమాట. అవి బిట్స్ ఇవి నేను నాకు గుర్తున్న వరకు అయితే నేను రాశానండి. ఇంకా దీన్ని బట్టి మీకు మీరు ఇవాళ మార్నింగ్ ఇవాళ మార్నింగ్ నెక్స్ట్ ఆఫ్టర్నూన్ సెక్షన్స్కి ఇవి ఉపయోగపడతాయండి. First unique opposite word antonym అడిగాడు, ఇండిఫరెంట్ ఒకటి ఇచ్చాడు, కామన్ ఒకటి ఇచ్చాడు అనమాట. నెక్స్ట్ ఆన్సర్స్లో next venue short form, venue short form ఇచ్చాడు. షార్ట్ ఫామ్స్ అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. షార్ట్ ఫామ్స్లో రెండు ఇచ్చారు, ఎస్బి ఒకటి, ఎస్బి అని కూడా ఒకటి ఇచ్చారు, స్పెషల్ అని ఏదో ఇచ్చారు, నాకు క్లియర్గా అయితే గుర్తులేదు. వెన్యూ షార్ట్ ఫామ్ మాత్రం ఇచ్చారనమాట. మళ్ళీ ఫ్యాబులస్, ఫ్యాబులస్ అనేది యాడ్జెక్టివ్ అంటే టై పార్ట్స్ ఆఫ్ స్పీచ్ మీద ఒక బిట్ ఇచ్చారు. నెక్స్ట్ డిక్షనరీ యూజెస్ ఒకటి ఇచ్చారండి, ప్రొనౌన్సియేషన్కి ఉపయోగపడుతుందా లేకపోతే స్పీ పార్ట్ ఆఫ్ స్పీచ్ అని కింద ఆప్షన్స్ ఇచ్చారు. Next greeting other name, greet చేయడాన్ని ఇంకొక నేమ్తో ఏం పిలుస్తారు, salutation. Next subject verb plus object మీద ఒక బిట్ వచ్చిందండి. నెక్స్ట్ స్పీచ్ మీద స్పీచ్ మీద వచ్చేసి టూ బిట్స్ ఇచ్చారు. నెక్స్ట్ వాయిస్ మీద వచ్చి కూడా టూ బిట్స్ ఇచ్చారు. కొంచెం వాయిస్లో కొంచెం కన్ఫ్యూజన్గా క్వశ్చన్ మార్కుతో కలిపి ఇచ్చారండి. నెక్స్ట్ వచ్చేసి కాంప్లెక్స్ సెంటెన్స్ మీద టూ సెంటెన్సెస్ ఇచ్చారు, టూ క్వశ్చన్స్ ఇచ్చారు. సింపుల్ సెంటెన్స్ మాత్రం ఒకటి ఇచ్చారనమాట. Next Gopi close the door which type of sentence, ఇది వచ్చేసి ఇంపరేటివ్ సెంటెన్స్ అండి. క్లోజ్ the door అనేది కామెంట్స్ రిక్వెస్ట్ అవి కమాండ్స్ అనమాట. నెక్స్ట్ యాంటానిమ్స్ వచ్చి టూ ఇచ్చారండి. స్పెల్లింగ్స్ కూడా టూ ఇచ్చారండి. జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి అవి అండి. ఇవి ఇచ్చిన వర్డ్స్ కూడా పెద్ద వర్డ్స్ ఇచ్చారు, ఎప్పుడు కనపడేవి అయితే ఇవ్వలేదు, డిఫరెంట్ వర్డ్సే ఇచ్చారు. నెక్స్ట్ పారాగ్రాఫ్, పారాగ్రాఫ్ ఇచ్చి సేమ్ పారాగ్రాఫ్ ఇంకో క్వశ్చన్లో కూడా ఇచ్చారండి, అంటే వరుసగా ఇవ్వలేదు, ఇంకో పారాగ్రాఫ్ క్వశ్చన్ కూడా ఇచ్చారు. పారాగ్రాఫ్ ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్ ఇచ్చారనుకోండి, మళ్ళీ పదో క్వశ్చన్ కూడా పారాగ్రాఫ్ ఇచ్చారు, క్వశ్చన్ మాత్రం డిఫరెంట్గా ఉందన్నమాట, అలా ఇచ్చారు. నెక్స్ట్ వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ వచ్చి కొలాసెస్ అనమాట, which which one is large in size అని. ఇది టెన్త్ క్లాస్లో ఉన్నాయండి ఇవి వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్, చదువుకొని వెళ్ళండి, కంపల్సరీ బిట్ వస్తుంది. నెక్స్ట్ ఆర్టికల్స్ వచ్చి రెండు ఇచ్చారండి. డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ వచ్చేసి Mumbai is hotter than Bombay is hotter than అని ఇచ్చాడు. డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్లో కూడా టూ మార్క్స్కి ఇచ్చారు. నెక్స్ట్ సీకింగ్ పర్మిషన్ ఆర్డర్ అవి వచ్చేసి కొంచెం ఈజీగానే పెట్టే ఛాన్సెస్, అందులో కూడా రెండు ఇచ్చారండి. ఫిల్ విత్ కరెక్ట్ వర్డ్ ఇవి ఎక్కువ వచ్చాయండి, ఫిల్ విత్ కరెక్ట్ వర్డ్ అనేది. నెక్స్ట్ సిన్స్ మీద ఫర్ మీద వచ్చేసి టూ బిట్స్ ఇచ్చారు. ఇవండి టోటల్గా అయితే ట్వంటీ బిట్స్ మీరు ఈ మోడల్లో కనుక రీడ్ చేసుకుని వెళ్తే మీకు ఇవాళ మార్నింగ్ నెక్స్ట్ ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూన్ జరిగే సెక్షన్కి అయితే యూజ్ అవుతుందండి. Thank you అండి. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ మాత్రం చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే దయచేసి నచ్చితే షేర్ చేయండి. Thank you అండి. Thank you very much.